వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ మెడికల్ కాలేజీల గురించి ఉద్యమాలు చేస్తున్నారు. ప్రైవేటైజేషన్ అనేది చంద్రబాబు గారికి కొత్త కాదు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులోనే చంద్రబాబు గారి ప్రభుత్వం వచ్చినప్పుడు చిత్తూరులో అపోలో వాళ్ళు ఒక మెడికల్ కాలేజ్ స్టార్ట్ చేస్తే, అపోలో సంస్థ అంటే దేశంలో ఎన్ని కార్పొరేట్ హాస్పిటల్స్ నడుస్తుందో అందరికీ తెలుసు. వారికి ఏకంగా జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిని తాకట్టు పెట్టినటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఆయనకు అది అలవాటే. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాతైనా మీరు ఎందుకు ఏ విధంగా చేశారని ప్రశ్నించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు కాదు. కాకపోతే ప్రైవేట్ మెడికల్ కాలేజీలకు సంబంధించి మామూలుగా ఒక వంద సీట్లు ఉంటే యాభై శాతం సీట్లు పేదవాళ్ళకి ఇస్తారు, వాటిని కన్వీనర్ కోట అంటాం. రిమైనింగ్ ముప్పై ఐదు శాతం సీట్లు మేనేజ్మెంట్ కోట, పదిహేను శాతం సీట్లు ఎన్ఆర్ఐ కోట అంటాం. ఈరోజు government medical college central sponsored schemes కింద ఆంధ్రప్రదేశ్కి మూడు కాలేజీలు వచ్చాయి. మిగతా కాలేజీలన్నీ కూడా స్టేట్ ఫండ్తో స్టార్ట్ చేశారు. మొత్తం బడ్జెట్ ఎనిమిది వేల కోట్లతో స్టార్ట్ చేస్తే, ఈరోజు ఈ మాట ఎందుకు చెప్తున్నామంటే, ఈరోజు మీరు ప్రశ్నిస్తున్నారు ఏమని, ప్రైవేట్ పరం ఎందుకు చేస్తున్నారు, ప్రైవేట్ పరం చేయడం వల్ల పేద విద్యార్థులకు వైద్య విద్య దూరం అవుతుంది. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ మెడికల్ కాలేజీని ప్రైవేట్ వ్యక్తులకు దారాదత్తం చేసేదాన్ని ఖండిస్తుంది. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఒకదానికి సూటిగా సమాధానం చెప్పాలి. ఈ G O G O M S number one nought eight పంతొమ్మిది ఏడు రెండు వేల ఇరవై మూడు పంతొమ్మిది ఏడు రెండు వేల ఇరవై మూడు అంటే అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు ముందుకు తీసుకెళ్లే వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించి ఉంటే, ఈ మాట ఎందుకు చెప్తున్నాం అంటే, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ప్రభుత్వ మెడికల్ కాలేజ్ స్టార్ట్ చేశారు. Rajiv Institute of Medical Sciences Ongole ఉంది, రిమ్స్ కడప ఉంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అప్పట్లోనే దాదాపు పది పదకొండు మెడికల్ కాలేజీలు రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించి ఈ యొక్క పేద విద్యార్థులకు వైద్య విద్యని దగ్గర చేసినటువంటి మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారు. ఈరోజు మీరు రాజశేఖర రెడ్డి గారు పేరు పెట్టుకున్నారు. యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ తెలీదు, డాక్టర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ తెలీదు జనాలకు. వైఎస్ఆర్ కాంగ్రెస్ అంటే రాజశేఖర రెడ్డి గారి కాంగ్రెస్, రాజశేఖర రెడ్డి గారి ఆశయాలకు అనుగుణంగా పనిచేసేటటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుకున్నాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీ కట్టాడు, సంతోషమే. కట్టిన తర్వాత ఒక జీవో తీసుకొచ్చాడు. ఏమని తీసుకొచ్చాడంటే, permitted government medical college from the academic year of two thousand twenty three and twenty four. ఈ యొక్క మెడికల్ కాలేజ్ ఏదైతే ఇరవై మూడు ఇరవై నాలుగు అకాడమిక్ ఇయర్ నుంచి ప్రారంభించేటటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజీలలో ఎంబీబీఎస్ సీట్లకి ఫీజు నిర్ధారించాడు. దీని ఒకసారి చూడండి, నేను చెప్తాను. ప్రభుత్వ మెడికల్ కాలేజీలు అంటే వంద శాతం సీట్లని పేద విద్యార్థుల కోసం మీరు కట్టి పేద విద్యార్థులకు వైద్య విద్యను దగ్గర చేయాల్సినటువంటి ఆలోచన మీకు ఉంటే, ఈరోజు name of the medical college government medical college Eluru, name of the medical college government medical college Machilipatnam, government medical college Nandyal, government medical college Rajahmundry, government medical college Vizianagaram. వీటిల్లో యాభై శాతం సీట్లని ఏదైతే ప్రైవేట్ మెడికల్ కాలేజీకి లాగానే ఏ కేటగిరీకి పదిహేను వేల రూపాయలు ఫీజు నిర్ణయించారు, మేనేజ్మెంట్ కోటా బి కేటగిరీకి పన్నెండు లక్షల రూపాయలు ఫీజు నిర్ణయించారు. ఎన్ఆర్ఐ కోటాకి ఇరవై లక్షల రూపాయలు ఫీజు నిర్ణయించారు. అంటే ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో మీరు ప్రభుత్వ సొమ్ముతో కాలేజీలు కట్టి నడపాల్సింది పోయి ఆ ప్రభుత్వ మెడికల్ కాలేజీలో సీట్లు అమ్ముకోవాలనేటటువంటి దారుణమైనటువంటి ఆలోచన, పేద విద్యార్థులకు సంబంధించి ఉచితంగా వైద్య విద్యను అందించాలనేటటువంటి ఆలోచన పక్కన పెట్టి, ఆ ఆలోచన తొంగలో దొక్కి గవర్నమెంట్ మెడికల్ కాలేజీల్లో మేనేజ్మెంట్ కోటా, ఎన్ఆర్ఐ కోటా సీట్లను ప్రవేశపెట్టింది ఎవరు? దీనికి స్పష్టంగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలి. కాబట్టి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సీట్లు అమ్మడం మొదలు పెడితే చంద్రబాబు గారు ఏకంగా కాలేజీలు అమ్మడం మొదలుపెట్టాడు. కాబట్టి ఎక్కడ చూసినా విత్తనం, అవినీతికి విత్తనం, అవినీతికి బాటలు ఎక్కడ మొదలయ్యాయంటే వాటికి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏ విధంగా మనం సీట్లు అమ్మాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఎందుకు గోల్ చేస్తున్నారంటే ఆయనకి అమ్మడం అనేది ఆయన ఒక్కడే చేయాలి. మద్యం అమ్మినా ఆయన అమ్మాలి, ఇసుక అమ్మినా ఆయన అమ్మాలి, మెడికల్ సీట్లు అమ్మినా ఆయన అమ్మాలి, ఫిష్ ఆంధ్ర పేరుతో చేపలు అమ్మినా ఆయన అమ్మాలి, లేదా ఆర్బీకేలు యూరియా ఆయన అమ్మాలి, పురుగు మందులు ఆయన అమ్మాలి. అంటే అదేదో ప్రభుత్వము సుపరిపాలన పక్కన పెట్టి ఒక ఈస్ట్ ఇండియా కంపెనీ లాగా వ్యాపారం చేయడం మొదలుపెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. అందువల్లనే పేద విద్యార్థులకు అవసరమైనటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో సీట్లకు మేనేజ్మెంట్ కోటా, ఎన్ఆర్ఐ కోటా పెట్టి ఒక్కో సీటుని ఇరవై లక్షల రూపాయల లెక్కన అమ్మేదానికి జీవో ఇచ్చి అమ్మిన వ్యక్తి ఆల్రెడీ, ఎందుకంటే ఇరవై మూడులోనే అడ్మిషన్ స్టార్ట్ అయినాయి. కాబట్టి ఈరోజు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఏదో పేద విద్యార్థుల కోసం పోరాటాలు చేస్తున్నట్టు చంద్రబాబు మీద ముసలి కన్నీరు గారుస్తుంది. కాబట్టి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీని సూటిగా ఒకటే ప్రశ్న అడుగుతున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు ఈ జీవోని మీరు రద్దు చేసేదానికోసం ఇప్పుడు పోరాడండి. మేము తప్పు చేశాం, మెడికల్ కాలేజీల్లో మేనేజ్మెంట్ కోటా, ఎన్ఆర్ఐ కోటా పెట్టాలనే దారుణమైన ఆలోచన ఎవ్వరికీ రాదు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.